గ్రామం అండి ఇది, తణుకు మండలం. ఇక్కడ పశువధశాల అని చెప్పి పెట్టారండి. ఇది గత 2 సార్లు పెట్టిన తర్వాత క్లోజ్ అవ్వడం అయితే జరిగిందంట, కానీ మళ్ళీ ఒక నెల రోజుల నుంచి ఇది ఓపెన్ అయిందండి. లాస్ట్ 25 డేస్ నుంచి విపరీతమైన స్మెల్ వస్తుందండి. అది ఒక టైమింగ్లో రావట్లేదు అనమాట, చాలా విపరీతంగా వస్తుంది. పిల్లలు బయటకు వచ్చే టైంకి వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు అనమాట. అది నిద్రలో ఉన్నప్పుడు వచ్చే స్మెల్ కూడా అది పడుకునేటప్పుడు ఆ స్మెల్ నుంచి డైజెషన్ అయ్యి దాని నుంచి తేరుకోవడానికి మాకు చాలా టైం పడుతుందండి. అది వచ్చిన తర్వాత ఇంట్లో గదిలోకి వచ్చేసేసరికి ఒక 3-4 గంటలైనా సరే అది బయటకు పోవడానికి చాలా టైం పడుతుందండి. అది సెకండరీ అయితే. ఈ విషయం గురించి మేము చాలా చాలా పోరాడుతున్నామండి. ఈ విషయం మీద మేము చాలా కంప్లైంట్స్ కూడా రేస్ చేసే ఉన్నాము. ఎంఆర్ఓ గారికి ఇచ్చామండి కంప్లైంట్స్ చాలా. ఇప్పుడు తణుకులో ఏం ఉన్నతంగా మేము ఇవ్వాల్సిన ప్రతి కంప్లైంట్ కూడా మేము అప్రోచ్ అయ్యి కంప్లైంటే చేసామండి. వచ్చారు, కంప్లైంట్ నుంచి ఒక్కో కంప్లైంట్ నుంచి ఒక్కొక్కరు వస్తున్నారండి, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. సంతకం పెట్టించుకున్నాం. మొన్న లాస్ట్ ఒక 5గురు పేర్ల మీద మేము కంప్లైంట్స్ రేస్ చేసామండి. ఒకటి పంచాయతీ రాజ్కి, ఒకటేమో వెటర్నరీ వాళ్ళకి, ఒకటి ఇంకో ఏంటి ఇండస్ట్రీకి ఒకటి, అలా ఒక 5 డిపార్ట్మెంట్స్కి మేము కంప్లైంట్స్ రేస్ చేస్తే ఫస్ట్ వెటర్నరీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒకళ్ళు వచ్చారండి. వచ్చి మేము ఈ ప్రాబ్లం పైకి పంపిస్తామని చెప్పి సంతకం పెట్టుకుని వెళ్ళిపోయారు. తర్వాత ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టు చెప్పారండి. అసలు ప్రాబ్లం సాల్వ్ అవ్వకుండా అయిపోయిందని చెప్పి ఎలా చెప్తారు? సేమ్ అదే తర్వాత ఒక 3 డేస్కి పంచాయతీ సెక్రటరీ నుంచి వచ్చారండి. మేము కంప్లైంట్కి సంతకం పెట్టమని చెప్పి చెప్పాము. చెప్తే వాళ్ళు మాట్లాడిన తీరు ఏంటంటే 2014లో అప్రూవ్ అయింది కదమ్మా, తర్వాత కట్టుకున్నారు మీరు ఇల్లులు అన్నట్టు మాట్లాడుతున్నారు. 2014లో అప్రూవ్ అయితే ఇది మేము తర్వాత 5 ఏళ్ల క్రితం ఇల్లు కట్టుకున్నామండి. 5 ఏళ్ల క్రితం ఇల్లు కట్టుకున్నప్పుడు మాకు అప్రూవల్ చేయకూడదు కదా, బెటర్మెంట్ కట్టుకున్నప్పుడు ఇది తేతల పంచాయతీలోకి వెళ్తే అది తేతల పంచాయతీలోకి వెళ్తున్నప్పుడు మినిమం రూల్స్ ప్రకారం వాళ్ళు లేఅవుట్ చెక్ చేసినప్పుడు ఇది ఇండస్ట్రియల్ ఏరియా, ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి పనికిరాదని చెప్పి ఒక రూల్ వాళ్ళకి తెలుస్తుంది కదా. అంటే ఇక్కడ నుంచి వచ్చే ఛార్జెస్ తీసుకుంటారు కానీ ప్రజలు అన్యాయం అయిపోతుంటే వాళ్ళకి అవసరం లేదా? ఆ రూల్ అప్పుడే చెప్పుంటే మేము కట్టుకోకుండా ఉండేవాళ్ళం కదా. ఇంతమంది ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు కదండి. ఇక్కడ ఎవరు ఊరికనే సరదాల కోసం ఇల్లు కట్టుకుని 4 రోజులు 3 రోజులు ఎంజాయ్ చేయడానికి వచ్చిన వాళ్ళు కాదు. రూపాయి రూపాయి కోడి పెట్టుకుని 25 కుటుంబాల దగ్గర కొంచెం దూరంలో ఒక 100 కుటుంబాలు పైగా జీవిస్తున్నారు. అందరికీ ఇద్దరిద్దరు ఇద్దరిద్దరు పిల్లలు, అందరూ చిన్నపిల్లలతోనే ఉన్నారు. అందరూ స్కూల్, ఇక్కడ మాకు కనీసం ఆటో ఫెసిలిటీ కూడా రాదు. అలాంటిది ఇది బైపాస్ కి దగ్గరలో ఉంది, వీళ్ళకి ఏమైనా ఇబ్బంది వస్తే వెంటనే దాటిచ్చేసుకోవచ్చు అని అన్ని రకాలుగా చూసుకుని పెట్టుకున్నారు. దీనికి అందరి సహకారం ఉందని చెప్పి తెలుస్తుంది మాకు. కానీ ఇంతమంది ఉన్నారండి, ఒక్కళ్ళు రావట్లేదు. మాకు ప్రాబ్లం వస్తుంటే ఇప్పటికొచ్చి ఒక్కళ్ళు మాట్లాడట్లేదండి దీని గురించి. ఇది చేస్తామని చెప్పి ఒక్కళ్ళు కూడా చెప్పలేకపోతున్నారు. ఏం చేశారు ఇప్పటి వరకు, ఏం చేశారు, ఇంకా ముందు ఏం చేస్తారు? ఇప్పటి వరకు మాకు ఒక్కళ్ళు క్లారిటీ ఇవ్వలేదండి. నెల రోజుల నుంచి పిల్లల్ని వదులుకుని ఆడోళ్ళం పోరాటం చేస్తున్నాం, కలెక్టర్ ఆఫీస్ దాకా వెళ్ళొచ్చాం. ఇప్పటికీ మాకు ఒక సమస్యకి పరిష్కారం రాలేదండి. ఎంత బాధపడుతున్నామో, ఎంత తిరుగుతున్నామో. ఈ విషయం ప్రాబ్లం మొదలైన కాడి నుంచి పిల్లలు కానీ మేము కానీ సరిగా కడుపు నిండా తిండి తిని పడుకున్న రోజు లేదండి. క్షణక్షణం చస్తూ బ్రతుకుతున్నాం నిజంగా. ఇది అబద్ధం కాదు, నిజం.
ఎవరు నిద్రపోవట్లేదండి దరిదాపులో ఉన్న వాళ్ళు తెలుసా? ఏం జరుగుతుందో, స్టార్టింగ్ లోనే ఇలా ఉంటే ముందు ముందు రోజులు ఇంకెలా ఉంటుందో, ఇంకెంత నరకం చూడాలని చెప్పి అంత బాధపడుతున్నాం, గుప్పెట్లో పెట్టుకుని బ్రతుకుతున్నాం. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని ఇంకా ఇంకా భయం పెరుగుతుంది తప్ప ఏదో ఒక దారి కనిపిస్తుంది అని అయితే మాకు నమ్మకం కనపడట్లేదు. దయచేసి మాకు శాశ్వత పరిష్కారం కావాలండి. మేము దీని గురించి చాలా ఫైట్ చేస్తున్నాం. శాశ్వత పరిష్కారం చూపించాలి. గవర్నమెంట్ దీని గురించి మాట్లాడండి ఫస్ట్. ఇంత జరుగుతుంటే ఒక్కళ్ళు మాట్లాడట్లేదండి. ఎవరో ఒకళ్ళు మాట్లాడండి. ఎవరు ఎందుకు మాట్లాడట్లేదు? మీకేం తెలియట్లేదా? తణుకులో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారండి, ఎవరికి ఇది కనిపించట్లేదా? ఇది అసలు ప్రాబ్లం కాదా? ఇలాంటిది ఉండొచ్చా జనాల మధ్యలో? ఇది జనాల మధ్యలో ఉండడానికి జనాల పర్మిషన్ కావాలంట, అది ఉందండి? అసలు ఇలాంటివి ఉండకూడదంట. ఉండకూడదని విషయం తెలిసి అప్రూవల్ ఎలా ఇస్తారండి? అలాంటివి చేయొచ్చా? దానికి తగ్గ ప్రూఫ్లు అడుగుతున్నారు. మీ దగ్గర ధైర్యంగా సమాధానాలు ఉంటే ఆ ప్రూఫ్లు తీసుకొచ్చి చూపించండి. చూపించి మాకెందుకు పర్మిషన్ ఇచ్చారో కూడా చెప్పండి. మేము ఇల్లు కట్టుకోవడానికి కూడా పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? దీనికి పర్మిషన్ ఇచ్చినప్పుడు మాకు ఇవ్వకూడదు, లేదా మాకు ఇస్తే దీనికి ఇవ్వకూడదు. అప్పుడు ఏదో ఒక సమస్య చెప్పండి సమాధానం. అంటే జనాలు ఓట్లు వచ్చి వేసేటప్పటికి తప్పితే మిగతా రోజుల్లో పనికిరారండి? ఇక్కడ ఉన్న జనాలు ఓట్లు లేవా? అలా అక్కర్లేదా? అంటే సమస్యలు వచ్చినప్పుడు జనాలు కనపడరండి? మంచి విషయాలకైతే వస్తారా? ఇప్పుడు వచ్చి ఎవరో ఒకళ్ళు వచ్చి ఏంటమ్మా ఎలా ఉంటున్నారు, ఇక్కడ ఇంత సమస్య జరుగుతుందని చెప్పి మమ్మల్ని ఒక్కళ్ళు అడగలేదండి. సరే, ఇదంతా కాదు, కంప్లైంట్ రేస్ చేసాం మేము. కంప్లైంట్ రేస్ చేస్తే మేము పెట్టమని సంతకం పెట్టమని చెప్పిన తర్వాత ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టు మాకు పర్సనల్ నెంబర్కి మెసేజ్లు వచ్చినాయి. అసలు అలా పంచాయతీకి స్పందనలో గ్రీవియన్స్ అప్లై చేసిన తర్వాత ఒప్పుకుంటున్నట్టు సంతకం పెట్టకుండా అది క్లోజ్ అవ్వదు. క్లోజ్ అయినట్టు సంతకం అయిపోయినట్టు వచ్చింది మాకు. అది అసలు అది ఎలా పాసిబుల్ అవుతుందండి? మినిమం తెలుస్తుంది కదా మాకు. అంటే ఏంటి పిచ్చోళ్ళరా బాబు వీళ్ళు, ఏం చేసినా ఓకే అనుకుంటున్నారా? మాకు అర్థం కావట్లేదు. మాకు ప్రతి దానికి క్వశ్చన్స్ ఉన్నాయండి. మాకు సమాధానాలు చెప్పడానికి జనం రావాలండి, బయటికి రావాలి. అలాగే దీనికి శాశ్వత పరిష్కారం కూడా చూపించాలి. అప్పటి వరకు మేము ఇలాగే పోరాడుతూనే ఉంటామండి. మేమైతే తగ్గం. కానీ ఎవరైతే మాకు మంచి చేస్తారో వాళ్ళని గుండెల్లోనే పెట్టుకుంటాం. ఎవరైతే దీని గురించి ముందుకు రావట్లేదో వాళ్ళని కూడా మేము గుర్తు పెట్టుకునే ఉంటామండి. ఇదైతే ఇక్కడితో ఆగదు. ఖచ్చితంగా దీని గురించి మేము పోరాడుతూనే ఉంటాం. భయపడిపోయి వెళ్ళిపోతామని చాలా మంది అనుకుంటున్నారు, కానీ అదైతే జరగదండి. దీని గురించి పరిష్కారం చూపిస్తారని కోరుకుంటున్నాం. చాలా thanks అండి.